వీక్షకులకి మా యొక్క వందనాలండి. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో రావడం జరిగింది. చరిత్ర గురించి అంతో ఇంతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పే అనుమానాలు రావడం అనేది చాలా సహజంగా జరుగుతుందండి. సనాతన ధర్మంలో గుడి ఉందా లేదా? సనాతన ధర్మంలో గుడి ఎటువంటి పాత్రని పోషిస్తుంది? అసలు గుడి ఉనికి సనాతన ధర్మంలో ఉందా లేదా? ఇది చరిత్ర తెలిసిన వాళ్ళు టక్కుమని వెంటనే టపీమని ఆన్సర్ చెప్తారు. సనాతన ధర్మానికి గుడికి సంబంధం లేదు అని చెప్తారనమాట. అలాగే కొంతమంది బ్రాహ్మణ పండితుల్ని మనం కలిసి మాట్లాడినా కూడా వాళ్ళు కూడా గుడికి సనాతన ధర్మానికి సంబంధం లేదు అని చెప్తారు. నేను కొంతమందితో మాట్లాడటం జరిగింది ఈ వీడియో చేయటానికి ముందు. అంటే దాదాపు కొన్ని నెలలుగా నేను కొంత డేటా కలెక్ట్ చేయటం జరుగుతూ ఉన్నది. నేను మాట్లాడటం జరిగింది. ఆర్య సమాజానికి సంబంధించినటువంటి ఒక సుప్రసిద్ధ పండితుడితో నేను మాట్లాడటం జరిగింది. అలాగే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అని ఇంకొక వారితో కూడా మాట్లాడటం జరిగింది. వీరు శాస్త్రి గారు అయితే తన పేరు చెప్పమన్నారు, కానీ ఇంకొక ఆర్య సమాజ వ్యక్తితో మాత్రం నేను అడగలేదు. అసలు మీరు చె మీ పేరు చెప్పనా అని అడగలేదు. వారికి అంతగా ఇష్టం ఉండదేమోనని నేను అడగడం జరగలేదు. వారు అనేకమైన పుస్తకాలకి, వేదాలకి పరిష్కర్తగా ఉన్నారు. చాలా బుక్స్ని పబ్లిష్ చేశారు. సమాజంలో, ఈనాడున్న సమాజంలో ఆయన సుప్రసిద్ధుడు, అందరికీ తెలిసిన వ్యక్తి. సరే, సనాతన ధర్మానికి గుడికి సంబంధం ఉందా లేదా, అసలు సనాతన ధర్మంలో గుడి ఉందా లేదా, ఈ విషయం మీద మనము చరిత్రలో ఉన్న పుస్తకాలన్నింటినీ చదివినప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది. సనాతన ధర్మం అంటే ఏంటని మనం పోయిన వారం ఒక వీడియోని మనం పెట్టడం జరిగింది. అదేంటంటే ఆ వీడియోలో ఐవిఆర్ కృష్ణారావు గారు, అలాగే కార్డియాలజీ డాక్టర్ హెగ్డే గారు ఏం చెప్పారంటే, సనాతన ధర్మం అనేది వేదాలకు సంబంధించింది కాదు, బిఫోర్ that, ఇంకా దానికంటే ముందటిది. ఈ వేదిక్ నాలెడ్జ్ సంస్కృతి కూడా అందులో ఒక భాగము, అంటే ఇంకా పురాతనమైంది అని చెప్పడం జరిగింది. అంటే ఆదిమ జాతుల వారి సంస్కృతి కూడా సనాతన ధర్మంలో భాగమే అని ఎంచవలసి ఉంది. ఎందుకంటే వారిని మనం భారతీయ ధర్మంలో భాగంగా వారిని ఎంచినప్పుడు, భారతీయ సంస్కృతిలో వారిని కూడా భాగస్థులుగా ఎంచినప్పుడు, హరిజనులు గిరిజనులు కూడా భారతీయ వ్యవస్థలో భారతీయులతో కలిపి వాళ్ళని కూడా మనం చూసినప్పుడు వారి యొక్క సంస్కృతిని ధర్మాన్ని కూడా సనాతనంగానే ఎంచాల్సి వస్తుంది. అసలు నిజానికి పరిశీలించి చూసినప్పుడు ఆదిమ జాతుల వారి సంస్కృతికి వయసు ఎక్కువ, కొన్ని వేల సంవత్సరాలుగా దాన్ని మనం చెప్పచ్చు. మనం మొన్న జారువా ట్రైబ్ మీద సుబ్రహ్మణ్యం నాయుడు గారు చేసినటువంటి ఒక రీసెర్చ్ని మనం పరిశీలించి చూడడం జరిగింది. దాన్ని కూడా చాలామంది వీక్షించి ఉన్నారు. సరే, ఇప్పుడు అసలు సంగతిలోకి వస్తాం. మనం సమాజంలో కొన్ని విషయాలను పరిశీలించినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. చాలా సందేహాలు అనేవి మనలో పుట్టుకొస్తాయి అన్నమాట. అదేంటంటే దారిలో అడ్డుగా ఉందనో, ఇంకేదో అనో ఇంకేదో అనో, లేకపోతే ఒక ఊరు వైడనింగ్కి ప్రాబ్లం అనో, ఈ విధంగా గుళ్ళని తొలగించటం అనేది మనం చూస్తూ ఉన్నాం. నిజంగా గుళ్ళు సంస్కృతిలో ఒక భాగమయ్యి అవి అనాది అయినప్పుడు అందులో ఉన్న దేవతలు స్వయంభూలు అని చెప్పబడితే వాటి మీద చెయ్యి వేయటానికి, టచ్ చేయటానికి యావత్ జాతి కూడా ఆలోచిస్తుంది అన్నమాట. కానీ చాలా తేలికగా ఆ పనిని మన వాళ్ళు జరిగించడము, ప్రజా ప్రభుత్వాలే జరిగించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ మధ్య కాలంలో కూడా ఒక ఆంజనేయ స్వామి టెంపుల్, అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్, రాయచోటి జిల్లాలో ఉన్నటువంటి ములకల చెరువు దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న టెంపుల్ని ఆ పూజారులే, అక్కడ పూజ చేసేటువంటి పూజారులే ఏదో వారిద్దరి మధ్య ఆ ఉండి గొడవ ఏదో వచ్చి వాళ్ళు అందులో ఒకడు ఒక అతను డెమ అంటే దాన్ని ధ్వంసం చేసేసాడు అనమాట. అది బాంబులు పెట్టు ఏదో మరి,
అభయహస్త ఆంజనేయ స్వామి గుడిని కూల్చివేసిన ఘటన ములకల చెరువు అంటే రాయచోటి నియోజకవర్గంలోని ములకల చెరువులో అభయహస్త ఆంజనేయ స్వామి గుడిని రెండు రోజుల క్రితం కొంతమంది పేల్చేశారు. దాంతో ఒక్కసారిగా ఆంజనేయ స్వామి గుడిని కూల్చేశారు. దీని వెనక మతోన్మాదుల కుట్ర ఉంది, కావాలని హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారంటూ ఒక సెక్షన్ బయలుదేరింది.
అంటే గుడిని విధ్వంసం చేసే స్థాయికి ఒక పూజారి వెళ్ళాడు అంటే అతని భక్తి ఏంటి, అతను ఆ గుడి పట్ల దైవం పట్ల అతను కలిగి ఉన్న విశ్వాసం ఏ పాటిది, ఇది మన అనుమానం. అలాగే ఇంకా కొన్ని సంఘటనలు మనం చూస్తే కొన్ని వీడియోలు మీకు ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఒక శివ గురువులు అన్నమాట, వారి కాళ్ళు తీసి లింగం మీద పెట్టేస్తున్నారండి.
మాసంతో కూడిన అమర్నాథ్ యాత్ర కూడా వెళ్తూ ఉంటారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా శివ పూజలు చేస్తారు. అయితే పరమ పవిత్రమైన శివలింగంపై ఓ స్వామీజీ పాదం మోపాడు. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా వివాదాస్పదమవుతోంది.
గుళ్ళో ప్రతిష్ఠించిన శివలింగం మీద చక్కగా గు గురువులు కాళ్ళు తీసుకొని వచ్చి, పాదాలు పాదాలు తీసుకొని వచ్చి శుభ్రంగా లింగం మీద ఇలా పెట్టి, పైగా అక్కడ ఉన్న భక్తులందరూ వచ్చి ఆ కాళ్ళకి మొక్కేసుకుంటున్నారు, ఆ పాదాలకి. ఆ శివగురువుకి, ఆ శివభక్తులకి, అక్కడున్న చేరిన వ్యక్తులకి ఆ శివలింగంలో ఉన్న శివతత్వం మీద లేదా అందులో దేవుడు ఉన్నాడు అన్న విషయం మీద వారి అవగాహన ఏమిటి, వారి భక్తి విశ్వాసాల స్థాయి ఏమిటి, ఇది కూడా మనకు డౌట్ వస్తుంది. మరొక వీడియో చూశాను. బెంగాల్లో దసరా సందర్భంగా అమ్మవారి విగ్రహాన్ని చక్కగా వారు అలంకరించుకొని ఉన్నారు. పూలతో, జ్యువెలరీతో, మంచి బట్టలతో అలంకరించిన తర్వాత శుభ్రంగా పూజారి ఆ విగ్రహం మీదికి పాకిలా కాలు తీసి ఆ విగ్రహానికి మూతిలో పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి గోల గోల చేస్తున్నాడు. ఇదేమి భక్తు, ఇదేమి విశ్వాసము, దీని స్థాయి ఏమిటో మనకు అర్థం కావటం లేదు. నిజంగా ఆ విగ్రహంలో అమ్మవారు ఉంటుందన్న భావన అతనిలో ఆవగింజంత ఉన్నా ఆ స్పృహ కలిగి ఉంటే అతను ఆ పని చేయగలడా? అది ఆచారమో అనాచారమో పక్కన పెడదాం, చేయగలడా? చేయలేరు. మనవాళ్ళు ఒక చిన్న రాయి కూడా హిందూ సమాజంలో పూజ చేస్తూ ఉంటారు, దాన్ని భక్తిగా చూస్తూ ఉంటారు, పుట్టని చెట్టుని గుట్టని మనకు తెలుసు. కానీ ఇవన్నీ చూసినప్పుడు మనకి హిందూ సమాజంలో ఉన్న భక్తికి, ఈ గుడికి, గుడిలో ఉన్న దేవతలకి ఏదో పెద్ద కనెక్టివ్ పాయింట్ లేదేమో అని చిన్న అనుమానం అనేది మనలోకి వస్తుంది.
అదేవిధంగా నేను చాలా బుక్స్ చదవటం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ హిస్టరీ బుక్స్ అన్నింటిలో కూడా గుడి గురించి, దేవాలయ వ్యవస్థ గురించి, అది ఎప్పుడు ఏర్పడింది అనేది గురించి, సత్యార్థ ప్రకాశంలో అయితే జైన ఆలయములు, జైన విగ్రహములను చూసే హిందువులు గుడులు ఏర్పరచుకున్నారు, విగ్రహాలు ఏర్పరచుకున్నారు అని సత్ దయానంద సరస్వతి గారు చాలా ఓపెన్గా చెప్పి ఉన్నారు. అది కూడా నేను వీడియో ఆల్రెడీ పెట్టున్నాను. అలాగే మనం చూస్తూ పోతే ఇంకా చాలా ఉంటాయి అనుకోండి. ఇక్కడ నేను మళ్ళీ ఈ వీడియో సైజు పెంచదలుచుకోలేదు, సబ్జెక్ట్ నుంచి బయట పోదలుచుకోలేదు. సనాతనంలో గుడి ఉందా లేదా, సనాతన ధర్మంలో గుడి ఉందా లేదా అంటే వైదిక కాలం నాటిది మనం తీసుకుంటే యజ్ఞాలు చాలా ప్రాబల్యంగా ఉండేవి. వాళ్ళు యజ్ఞాలు చేసేవాళ్ళు. వైదిక అంటే I mean వేద ప్రామాణికంగా యజ్ఞాలను వాళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు గుడి గురించి ఏమాత్రం కూడా మనకు ఆనవాళ్ళు కూడా తెలియటం లేదు, ట్రేసెస్ కూడా మనం వినడం లేదు. అట్లాగే ఇతిహాసాలలో, రామాయణ మహాభారతాలలో కూడా గుడి గురించి మనం వినం. ఇంకా ఈ గుడి గురించి మనం ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుంటే మనకు షాక్ అయ్యేటటువంటి విషయాలు కనిపిస్తాయి అన్నమాట. అదేంటంటే చరిత్రలో దేవోత్పతన నాయకుడు, దేవోత్పతన నాయకుడు అంటే దేవాలయాలను కానీ అందులో ఉన్న మూల విరాట్టులను కానీ, అంటే అర్చామూర్తులు పెకలించి నిర్మూలించడానికి, అంటే పెకలించి వే వేయడానికి నియమించబడిన సైన్యాధికారి అని అర్థం. మరొక్కసారి చెప్తాను, దేవోత్పతన నాయకుడు అంటే గుడిలో ఉన్నటువంటి అర్చామూర్తులను, అంటే మూల విరాట్లు, గర్భగుడిలో ఉన్నటువంటి దేవాలయాలను పెకలించడానికి నియమించబడిన సైన్యాధికారి అని చెప్పబడుతుందన్నమాట. ఇతని యొక్క ఉనికి ఎప్పటి నుంచి మనకు చరిత్రలో కనిపిస్తూ ఉందంటే క్రీస్తు శకము పదకొండవ శతాబ్దంలో క్షత్రియ వర్ణ ధర్మంలోకి దేవోత్పతన నాయకుడు అనే పదము ప్రవేశించినట్టుగా మనకు తెలుస్తోంది. క్రీస్తు శకము పదకొండవ శతాబ్దంలో ఈ పదము మొట్టమొదటిగా చరిత్రలో ప్రవేశించినట్టుగా మనకు తెలుస్తోంది. అలాగే పదకొండవ శతాబ్దపు కాశ్మీర రాజు హర్షుడి పాలనలో ఈ దేవోత్పతన నాయకుడు అనే సైన్యాధికారిని ఆయన నియమించుకొని ఉండడం మనం చూడొచ్చు, చరిత్ర పుస్తకాలలో మనం చూడొచ్చు. అలాగే ఏం చేసేవాళ్ళంటే వీళ్ళు ఎందుకు దేవోత్పతన నాయకుడు అవసరం వచ్చింది రాజులకి అంటే, పూర్వకాలంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను, వెండి బంగారాలను, ఇంకా విలువైన వజ్రాలను, వైఢూర్యాలను ఈ గుడులలో విగ్రహాల కింద దాచేవాళ్ళంట. ఈ రాజులు తమకు సంపద అవసరమైనప్పుడు ఆ మూల విరాట్టుల కింద పాతి పెట్టబడిన ఖజానాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నించడం ఆనవాయితీ, అదొక సాంప్రదాయం అయిపోయింది. రాజులకి బాగా అవసరమైంది అనుకోండి, బంగారం ఇలాంటి సంపద డబ్బులు అవసరం వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళు గుడులలోకి వెళ్ళి అర్చామూర్తుల కింద లేదా మూల విరాట్ల కింద ఉన్నటువంటి ఖజానాన్ని తీసుకోవడం కొరకు ఈ సైన్యాధికారి వెళ్ళి ఆ విగ్రహాలను తీసేసి ఆ గుడినంతా తవ్వి అవి తీసుకొని వచ్చేవాళ్ళంట. అలాగే ఈ కాశ్మీర్ రాజు అయినటువంటి హర్షుడు శత్రు రాజ్యాల్లోని దేవాలయాలను కూడా నిర్మూలించేసేవాడు సంపద కోసం. హర్షుడు సొంత భూభాగంలో ఆయన రాజ్యంలో కూడా చివరికి నాలుగు అంటే నాలుగు దేవాలయాలు మిగిలాయంట. అలాగే క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడు నుంచి పన్నెండు వందల పది వరకు పర్మారా రాజ్యాన్ని పాలించిన సుభాతవర్మ గుజరాత్లోని దబోయ్ కాంబేల పైన దాడి చేసి ప్రతి దేవాలయాన్ని పెకలించి దోచుకున్నాడు. దేవాలయాన్ని పెకలించకపోతే వాటిలో ఉన్న నిధులను కనుగొనడం కష్టం. అంటే ఏ మూల పెట్టారో తెలియదు కదా, దేవాలయం అంతా తవ్వేసి ఆ ఖజానాన్ని తీసుకుంటారనమాట. ఇప్పుడు మనం కూడా అప్పుడప్పుడు న్యూస్ పేపర్లలో చూస్తూ ఉంటాం, అక్కడ దేవాలయం నిధుల కోసం తవ్వేశారు, ఇక్కడ కోటల్ని తవ్వేశారు అని మనం వింటూ ఉంటాం. అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి ముస్లిమ్స్ కూడా ఈ దేవాలయాలని ఇలా ధ్వంసం చేయటానికి ఇది కూడా ఒక కారణంగా చరిత్ర మనకు చెప్తోంది. అలాగే బౌద్ధ స్తూపాలను కూడా, బౌద్ధ విహారాలను కూడా రాజులు పెళ్ళగించడానికి కూడా ఈ ధనము, సంపదలు, ఖజానాలు అక్కడ దాచిపెట్టి ఉంటారనే కారణమే అనేది మనకు గట్టిగా వినిపిస్తోంది. నిజంగా ఈ విగ్రహాలను స్వయంభూలుగా దేవుని దేవుడే అందులో ఉన్నాడు అన్న విశ్వాసము బలంగా ఉంటే, దైవ భయం అనేది కానీ ఉంటే, ఇలా దాని కింద ఏమైనా ఉండనివ్వండి, ఒక బంగారు గనే ఉండనివ్వండి, ఆ విగ్రహాన్ని అలా ధ్వంసం చేయగలరా? ఆలోచించండి. ఈ ఆంజనేయ స్వామి గుడిని కొట్టిన పూజారిని ఒకసారి గుర్తించుకోండి. అలాగే అలంకరించబడిన దుర్గాదేవి విగ్రహం మీదకి ఎగబాకి కాళ్ళ మూతిలో అక్కడ ఇక్కడ పెట్టినటువంటి వాడిని గుర్తు తెచ్చుకోండి. అలాగే శివలింగం పైకెక్కి శుభ్రంగా పాదాలు పెట్టినటువంటి గురువుని గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ ఏదో ఆ విశ్వాసము బలంగా కనిపించటం లేదు. ఆ విశ్వాసం అనేది ఎందుకు అంత బలహీనంగా ఉందో కూడా మనకు అర్థం కావటం లేదు. అది మనం ఎక్కువగా research చేసినప్పుడు లేదా పెద్దలతో మాట్లాడినప్పుడు మనం research చేస్తే ఇంతే కనిపిస్తుంది, ఇలాంటివే కనిపిస్తుంది. వాళ్ళ భావాలు, వాళ్ళ భావనలు, ఆలోచనలు మనకి ఇప్పుడు తెలియవు కదా. ఇప్పుడు దానికి సంబంధితమైనటువంటి ఆచార్యులతో, పెద్దలతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సనాతన ధర్మంలో గుడి లేదు, సనాతన ధర్మానికి గుడికి సంబంధము లేదు. ఎందుకంటే సనాతన ధర్మంలో యజ్ఞమే ప్రధానము. ఈ గుడులన్నీ కూడా క్షత్రియులు ప్రజల యొక్క సపోర్టుతో కట్టించారు. బ్రాహ్మణులకు దేవాలయాలు అనేవి సనాతన ధర్మానికి చెందిన బ్రాహ్మణుల సృష్టి కాదు, అది క్షత్రియుల సృష్టి. దేవాలయ దేవాలయాల నిర్మాణములో కానీ నిర్మూలనతో కానీ నిర్మాణంతో కానీ నిర్మూలనతో కానీ సనాతన ధర్మానికి సంబంధం లేదు. ఇది నేను హిందూ సామ్రాజ్యవాద చరిత్ర స్వామి ధర్మతీర్థ గారు రాసిన పుస్తకంలోనూ చూశాను. The last Brahmin అని ఈ సౌదా ప్రచురణలు అంటారనమాట. Sauda Aruna editor, both editor and publisher, author వచ్చి రాణి శివశంకర శర్మ. ఈ ఈ బుక్లో కూడా నేను చూడడం జరిగింది. ఇంకా హిస్టరీ బుక్స్ ఏమైనా కూడా ఎంత విస్తారంగా ఇవ్వకపోయినా ఇలాంటి మాటల ఛాయలైతే మీరు హిస్టరీ బుక్స్లో మీరు చూడొచ్చు. ఆ history books series of books ఉంటాయి, చాలా ఉంటాయి. వాటిల్లో మనం ఒకసారి చూసుకుంటూ వెళితే మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇంకా కొంచెం ఆలో ఇంకా కొంచెం చదివితే హిందూ సామ్రాజ్యవాద చరిత్ర స్వామి ధర్మతీర్థ గారి బుక్లో ఆయన ఇంకా ఏం చెప్పారంటే, పేజ్ నెంబర్ సిక్స్టీ ఫోర్ అండి. మన దేశంలో మరీ ముఖ్యంగా దేవాలయాలు, ప్రత్యేకించి దక్షిణాది దేవాలయాలని హిందూ రాజులు నిర్మించారు. దేవాలయాలన్నీ దేవాలయాలన్నీ రాజుల అజమాయిషీలో ఉండేవి. ఎందుకని? అదేంటి, దేవాలయాలు పూజారుల అజమాయిషీలో కదా ఉంటాయి, రాజులు దానికి మడులు, మాన్యాలు, దానాలు, ధర్మాలు ఇస్తారు అంతే కదా, వాళ్ళు వచ్చి దండం పెట్టుకొని వెళ్తారు కదా అంటే, కాదు కాదు, రాజులే దాన్ని మొత్తం అజమాయిషి చేసేవాళ్ళు. వాళ్ళ పెత్తనంలోనే ఆధిపత్యంలోనే అది ఉండేది. ఎందుకంటే అవి ఆదాయం ఎక్కువగా వచ్చే వనరులు కావడం వలన అక్కడ ఆదాయం దండిగా వస్తుంది కాబట్టి రాజులే వాళ్ళ యొక్క ఆధిపత్యంలో వాటిని ఉంచుకొని ఉండేవాళ్ళంట. రాజులు మారినప్పుడల్లా దేవాలయాల పైన అజామాయిషి కూడా చేతులు మారుతూ వచ్చేది. ఆ విధంగా ఎవరు రాజులైతే వారి అధీనంలోనే దేవాలయాలు ఉండేవి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఈ దేవాలయాలన్నీ ముస్లిం ప్రభుత్వాలు కూడా అజమాయిషి ఎందుకు చేసేవి? అవి ఆదాయ వనరులుగా ఉన్నాయని అంతే, వాళ్ళకి భక్తి ఉందని కాదు. ఆ గుడులని పెత్తనం వాళ్ళ దగ్గర ఉంచుకుంటూ డబ్బులు వస్తాయి. ఆ తర్వాత ముస్లిం ప్రభుత్వాలు పోయి బ్రిటిష్ ప్రభుత్వం వచ్చినప్పుడు అదే జరిగింది. ఇస్లాం ప్రభుత్వం పోయి బ్రిటిష్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఆధిపత్యంలోని ఈ ఆలయ వ్యవస్థ అంతా ఉండేదన్నమాట. బ్రాహ్మణులు కేవలము భాగస్వాములుగాను ప్రతినిధులుగాను మాత్రమే ఉండేవాళ్ళు. కానీ ఈ దేవాలయాలను బ్రిటిష్ వారు వచ్చిన తరువాత బ్రాహ్మణ పూజారులకి పూర్తిగా అప్పచెప్పటం జరిగిందంట. అప్పటి వరకు పాలకుల ఆధిపత్యంలో అజామాయిషీలో ఉన్నటువంటి దేవాలయ వ్యవస్థ బ్రిటిష్ వారు బ్రాహ్మణులకు అప్పగించారంట. బ్రాహ్మణులైతే ఏ దేవాలయాన్ని స్థాపించలేదు, వారు దేవాలయ నిర్మాణము కూడా చెయ్యలేదు, ఆగమ శాస్త్రాలను వాళ్ళు చదువుకోను లేదు, ఆగమ శాస్త్రాలు బ్రాహ్మణ శాస్త్రాలు కాదు. కాబట్టి ఇంకా ఏంటంటే ఈ శైవిజాన్ని, శైవమును, శైవ మతాన్ని నాయనార్లు అనే అరవై మూడు మంది మొత్తం దేశవ్యాప్తంగా ప్రచారం చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. అలాగే వైష్ణవ మతమును పన్నెండు మంది ఆళ్వార్లు దేశవ్యాప్తంగా ప్రచారం చేశారన్న విషయము కూడా అందరూ ఎరిగినదే. వీళ్ళు అరవై మూడు మందిని వాళ్ళ పన్నెండు మందిని కానీ మనం పరిశీలిస్తే అందులో బ్రాహ్మణులు తక్కువగా ఉన్నారు. అతి చిన్న కులాల నుంచి ఒక మోస్తరు కులాల వరకు అన్ని కులాల వారు అందులో ఉన్నారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? బ్రాహ్మణ ఆధిపత్యంలోకి ఈ టెంపుల్స్ అన్నీ రాకముందు, ఆలయ వ్యవస్థ రాకముందు దీని మీద పట్టు రాజులు కొనింది. రాజులు కొనింది కాబట్టి అన్ని కులాల వాళ్ళు కూడా అందులో వెళ్ళడం, రావడం, అందులో భాగస్వాములుగా ఉండడం అనేది మనం చూస్తాం. అలాగే సనాతన ధర్మానికి గుడికి సంబంధం లేదు అనే విషయాన్ని మనం అనేక రకాలుగా మనం తెలుసుకోవచ్చు. అది ఏంటంటే, ఇప్పుడు క్రైస్తవుల్ని మనం పరిశీలించామనుకోండి, క్రైస్తవులు జననమైన మరణమైన ఫంక్షన్స్ ఏమైనా అన్నీ కూడా చర్చి చర్చి పాస్టర్ వచ్చి అందులో భాగస్వాముడు అవుతాడు. అంటే అన్ని పనులు తను చూసుకుంటాడు అన్నమాట. ఒక క్రైస్తవ కుటుంబంలోని అన్ని విషయాలను కూడా వారు వెళ్ళేటువంటి చర్చికి అక్కడ ఆరాధించే ఆరాధనా కార్యక్రమాన్ని జరిపించేటువంటి లేదా మత ప్రబోధములు లేదా ఆధ్యాత్మిక జ్ఞానమును బోధించేటువంటి పాస్టర్ గారు అన్నీ చేస్తారు. క్రైస్తవ కుటుంబానికి చర్చికి అక్కడున్న పాస్టర్కి అవినాభావ సంబంధం ఉంటుంది. ఒక హిందూ కుటుంబానికి గుడికి పూజారికి మీరు చూడండి ఏ సంబంధం ఉండదు. అందులో ప్రతి ఆదివారము చర్చికి వెళ్ళి తీరాలన్న నియమము క్రైస్తవుడికి ఉంటుంది. హిందువులకి గుడికి వెళ్ళే తీరాలి అన్న నియమం అయితే లేదు. వాళ్ళు పండగలకి లేదా ఇష్టమైతే రోజు పోతారు, లేదంటే వాళ్ళు ఎప్పుడైనా పోవచ్చు, వాళ్ళ ఇష్టం. వెళ్ళి తీరాలన్న నియమం అయితే లేదు. అందుకనే గుడికి ఈరోజు వెళ్ళేవాడు మళ్ళీ ఇంకెప్పుడో కనిపిస్తాడు ఆ గుడి దగ్గర. ఆ పూజారికి కూడా వీళ్ళెవరో తెలియదు, వీళ్ళకి ఆ పూజారి గురించి అస్సలు పట్టింపు లేదు. ఆ పూజారి కూడా ప్రసాదం ఇలా ఎత్తేస్తాడు, అలాగే ఆ తీర్థం ఉద్ధరణితో ఇలా పోస్తాడు. అసలు ఒకరినొకరు చూసుకొని పలకరింపు కూడా ఉండదు. పూజారికి వచ్చే భక్తులు ఎవరో తెలియదు, వాళ్ళతో ఏ సంబంధము ఉండదు.
దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? క్రైస్తవుల జీవితంలో చర్చి పాత్ర ఘనమైనది. చర్చ్ లేకుండా క్రైస్తవుడు ఉండడం, పాస్టర్ లేకుండా క్రైస్తవుడు జీవితం సంపూర్ణం కాదు అనేది మనకు అర్థమవుతుంది. కానీ గుడి లేకుండా ఒక హిందువు శుభ్రంగా జీవించగలడు, శుభ్రంగా జీవించగలడు. అసలు గుడితో ఏ సంబంధం లేకుండా కూడా బ్రహ్మాండంగా జీవించగలడు. ఎందుకని? ఇంట్లోనే ఒక పూజా గది ఏర్పాటు చేసుకుంటాడు. తన దేవుళ్ళని ఫోటోల రూపంలోనో విగ్రహాల రూపంలోనో ఏదో ఒక రూపంలో తను అరేంజ్ చేసుకుంటాడు. తన పూజ తన ఇంట్లో చేసుకుంటాడు. తన భక్తి తన ఇంట్లో ప్రకటించుకుంటాడు. గుడికే వెళ్ళాలన్న నియమం అతనికి లేదు. దీన్ని బట్టి ఈ ఆలయ వ్యవస్థ అనేది బయట నుంచి వచ్చింది, వీళ్ళ సంస్కృతిలో అది పుట్టలేదు అనేది మనకు అర్థమవుతుంది. సో సనాతన ధర్మంలో గుడి లేదు. కానీ ఇది ఎలా వచ్చింది? ఈ అంటే పూజారులు ఎవరుంటారు? వైదికులు ఉంటారా? వైఖానసులు ఉంటారా? స్మార్తులు ఉంటారా? ఎవరుంటారు? ఈ ఆగమాలను ఎవరు నేర్చుకుంటారు? ఇవన్నీ కూడా ఇంకొక వీడియోలో చూద్దాం. ఇప్పటికైతే సనాతన ధర్మంలో గుడి లేదు అనేది నాకు నేను సేకరించినటువంటి డేటాను బట్టి, నేను మాట్లాడిన పెద్దల యొక్క మాటలను బట్టి, పుస్తకాలను బట్టి, సాక్ష్యాధారాలతో సహా మానవ భావనలతో సహా మీకు తెలియజేస్తూ సనాతన ధర్మంలో గుడి లేదు అనేది నేను స్పష్టంగా చెప్తున్నాను. మిగిలిన విషయాలని అంటే ఇది మరీ లెంగ్తీ అయిపోతుంది, అట్లా కాకుండా ఇంకొక వీడియోలో అసలు ఎవరు పూజారులుగా ఉంటారు, వారు ఎందుకుంటారు, ఈ ఆగమాలకి బ్రాహ్మణులు అందరూ పూజారులేనా, ఇది కూడా మనం చూద్దాము. అలాగే బ్రాహ్మణులందరూ గుడికి వెళ్తారా, ఉన్న గుడులన్నింటికీ అందరూ వెళతారా, అన్ని దేవతల ప్రసాదాన్ని హిందువులు అందరూ తీసుకుంటారా, అన్ని దేవాలయాలకి హిందువులు అందరూ వెళ్తారా, ఉన్న దేవుళ్ళని అందరినీ హిందువులు అందరూ పూజిస్తారా? లేదు, చాలా తేడాలు ఉన్నాయి, చాలా తేడాలు ఉంది. అవన్నీ కూడా నేను మీకు మరొక వీడియోలో సవివరంగా తెలియజేస్తాను. ఇప్పటికీ సనాతన ధర్మంలో గుడి లేదు. ఇంతటితో ఈ వీడియోని నేను ముగిస్తున్నాను.